నా నాగేంద్రనా, మన లోగోలో ఏడ పెట్టావు నా లోగోలో?
అయినా ఎందుకయ్యా ఊరికే?
లోగోలు ఇటు పెట్టినా ఈ పక్క కనపరాలే.
ఒక నిమిషం.
బాగా కింది పెట్టుకో లోగోలు.
నా బ్యాగ్ రేషన్ స్టోర్ కనపడండి.
ఎందుకు అంత ఎందుకు పెట్టినా?
ఓకే.
మేడం చెప్పండి మేడం.
Okay madam.
ఈరోజు 28వ డివిజన్లో ఈరోజు రేషన్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది.
బాబా, నా లోగో డౌన్. 55.
ఒక మహిళ, షాప్ నెంబర్ 55, భార్గవి. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎంత సపోర్ట్ ఉంటుంది, మహిళా సంక్షేమం కోసం, మహిళా స్వావలంబన కోసము, సాధికారత కోసము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము, వాళ్ళని ఆర్థికంగా వాళ్ళకు తోడు ఉండాలనేది స్వర్గీయ ఎన్టీ రామారావు గారి లక్ష్యము. ఈరోజు మనకు ఆడోళ్ళకి ఆస్తి హక్కు కూడా ఎన్టీ రామారావు గారి తేవడం జరిగింది, అందరికీ తెలిసి ఈ విషయము. ఆ తర్వాత డ్వాక్రా పథకం అని మొదలు పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమం కోసం ఎంత పాటుపడ్డారో తెలుసు. ఆయన మానస పుత్రిక డ్వాక్రా అనేది. ఆ తర్వాత మహిళలకి ఎన్నో సంక్షేమ పథకాలు, మహిళలకి ప్రాధాన్యత. ఈరోజు కడప నియోజకవర్గంలో ఓ మహిళగా నాకు అవకాశం ఇచ్చి ఇక్కడ మహిళ అవసరం ఉంది అనేసి గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయన అడుగుజాడలో మేము కూడా వెళ్తూ కడప నియోజకవర్గంలో ఈ యొక్క రేషన్ షాపులు పేద బలుగు బలహీన వర్గాల కోసము వాళ్ళకి తక్కువ సరసమైన ధరల్లో వాళ్ళకి నిత్యావసర సరుకులు తీసుకొచ్చే విధంగా పెట్టిన రేషన్ షాపులో ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళలతో ముందుకెళ్తున్నాము.
అది సివిఆర్ హెచ్ఎంటీవీ, సివిఆర్ సిటీసీ హెచ్ఎంటీవీ కనపడాలి లోగో. పైకెత్తు,
ఈరోజు మీరు గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చూస్తే ఎలా ఉంది, అంతకుముందు 14వ 19వ సంవత్సరంలో ఎలా ఉంది అనేది ముఖ్యంగా గమనిస్తే 14, 19వ సంవత్సరంలో రేషన్ షాపులలో రాగి పిండి, గోధుమ పిండి, గోధుమలు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఆయిల్ అన్ని ఇచ్చేవాళ్ళు.
మూతలు తీసుకో. అదే పైకెత్తు.
ఈరోజు ఈ 19 నుంచి 24 వరకు బియ్యం ఒక్కటే ఇస్తున్నారు. ముఖ్యంగా గమనించాల్సిందంటే ఈ బియ్యం కూడా ప్రధానమంత్రి దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే 5 కిలోల పర్ పర్సన్కి వచ్చే బియ్యాన్ని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి తన బొమ్మ వేసుకొని ఈయనేదో ఆయన ఇంట్లో సొమ్ము తీసుకొచ్చేసి జనాలకి ఇస్తున్నట్టు ఒక రకమైన ఒక అపోహ క్రియేట్ చేస్తూ బండ్లు పెట్టి బండ్లలో బొమ్మలు వేసేసుకొని జగన్మోహన్ రెడ్డి గారే తన ఇంట్లో పండించేసి బియ్యం ఇచ్చినట్టు చేసినారు.
నాగేంద్ర లోగోలు ఇట్లా జరుపుతున్నాను.
ప్రజలు ఇదంతా గమనించినారు కాబట్టి ఈరోజు 24వ సంవత్సరంలో ఒక చారిత్రకమైన రిజల్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఎక్కడే జరగలేదు. 93% స్ట్రైక్ రేట్తో తెలుగుదేశం పార్టీ 164 సీట్లలో గెలిచి కూటమి, అందులో తెలుగుదేశం పార్టీ ఇండిపెండెంట్గా 144లో 144 పోటీ చేస్తే 135 సీట్లు చారిత్రాత్మకంగా గెలవడం జరిగింది. 57% ఆఫ్ ఓట్లు కూటమి ప్రభుత్వానికి పడడం జరిగింది. ఇది అంతా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆ ఆలోచన లేకుండా, ఏ విధమైన అవగాహన లేకుండా ఇల్లాజికల్గా పరిపాలనకు ఇచ్చిన ఫలితం. ఈరోజు రేషన్ షాప్ ఓపెన్ చేసి వెళ్తున్నాము. రాబో కొద్ది కాలంలోనే ఇంతకు ముందు ఏ విధంగా ఇతర నిత్యావసర సరుకులు ప్రజల దగ్గరికి తీసుకుపోతున్నామో ఆ విధంగా రేషన్ షాపు ద్వారా తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా మనకున్న ప్రాబ్లం ఏంటంటే విపరీతంగా ఆర్థిక వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి కుదేలు చేసినాడు. మొన్ననే శనివారం రోజు చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ గురించి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో మీరు ఒక చిన్న పాయింట్ గమనిస్తే ఒక్క విశాఖపట్నంలోనే 19,400 పై చిలుకు కోట్ల ఆస్తులని కుదవబట్టడం జరిగింది. దానిలో రైతు బజార్లు, పోలీస్ క్వార్టర్స్, జెడ్పీ భూములు, సెరికల్చర్ భూములు, వెటనరీ భూములు దాదాపు దగ్గర దగ్గర 19,000 చిల్లర అంటే 20,000 కోట్ల ప్రజాధనాన్ని, ప్రజల ఆస్తుల్ని కుదవపెట్టి ఆ యొక్క డబ్బుతోనూ.